Komaram Bheem Asifabad జిల్లా దహేగాం మండలంలోని ఇట్యాల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం ఉత్సాహంగా కొనసాగుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ ఎమ్మెల్సీ దండే విఠల్ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గజ్జల జయలక్ష్మి సురేష్ గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ప్రజలను ఓటు అభ్యర్థించారు. ఈ సందర్భంగా గజ్జల జయలక్ష్మి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా గ్రామ ప్రజలు తమ సేవలను గుర్తించి ఆదరించారన్నారు. ఈ కాలంలో గ్రామంలో అనేక అభివృద్ధి పనులు పూర్తి చేశామని తెలిపారు. తాగునీటి సమస్యల పరిష్కారం, సీసీ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, పారిశుద్ధ పనులు, వీధి దీపాల ఏర్పాటు వంటి పనులు చేపట్టినట్లు వివరించారు. ఇంకా చేయాల్సిన అభివృద్ధి పనులు చాలా ఉన్నాయని, గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో మళ్లీ ప్రజల ముందుకొచ్చారన్నారు. ఈసారి కూడా గ్రామ ప్రజలు ఆదరించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రచారంలో భాగంగా గ్రామస్తులు మంచి స్పందన ఇస్తున్నారని తెలిపారు.
ఏం సంగతి మాకన్నా ఎక్కువ మీకే తెలుస్తుంది. ఇప్పుడు మీరు పోయి ఎంక్వైరీ చేయండి, ఎట్లుంది ఏం సంగతి అనేది తెలుస్తుంది మీకే. మేము చెప్పే అవసరం లేదు, మా గురించి మేము చెప్పుకోవాల్సిన లేదు.
ఇప్పుడు గ్రామంలోని యువతకు మీరు ఎలాంటి ప్రాధాన్యత కల్పించాలనుకుంటున్నారు?
మేము 100% యువతకు విద్య, వైద్యం, మంచి స్కూల్ కట్టాలని మాకు ఒక కోరిక ఉంది. ఊర్లో మాకు ఒకటి హై స్కూల్ తక్కువ ఉంది. మేము ఎమ్మెల్సీ గారితో మాట్లాడినాం. ఖచ్చితంగా ఒక స్కూలు మాకు కావాల్సింది ఫస్ట్ విద్య, స్కూళ్ళు ఊర్లో విద్య ఉండాలి, వైద్యం, రోడ్లు, పింఛన్స్, బీద వాళ్ళకు సహకారం చేయాలనే ఉద్దేశంతోనే మేము సేవ చేయడానికే ఇక్కడ సర్పంచ్గా ఎన్నికైనాం. మాకు వేరే అని కాదు, 20 సంవత్సరాలు ఉంది జనరల్ సీట్ ఎప్పుడు రాలే. బీసీ, ఎస్సీ, ఎస్టీ వచ్చింది. ఈసారి మాకు అవకాశం వచ్చింది. పబ్లిక్ మమ్మల్ని కాంటాక్ట్ చేసిండ్రు, వాళ్ళ సపోర్ట్ మాకుంది. ఇంతకుముందు 4 సార్లు కూడా వాళ్ళ ఆదరణతోనే మేము గెలిచినాం, వాళ్ళ సహకారముతోనే మేము గెలిచినాం. ఇప్పుడు కూడా వాళ్ళు 100% మాకే సహకారం, మేమే ఖచ్చితంగా గెలుస్తున్నాం. మీరు కూడా మీకు తెలిసి ఉంటుంది, మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఆదివారం నాడు మళ్ళీ 4 గంటలకు ఒకసారి మనం అందరం కలుద్దాం, మాట్లాడుకుందాం.